గరుడ ప్రసాద పంపిణీపై స్పందించిన చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్, సంతాన భాగ్యం కోసం వచ్చిన చాలా మంది భక్తులకు గరుడ ప్రసాదం ఇచ్చాం. ప్రధాన అర్చకులు రంగరాజన్, మేము ఆశించిన దానికంటే 1000 రెట్లు భక్తులు రావడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రధాన అర్చకులు రంగరాజన్ చిలుకూరు బాలాజీ ఆలయంలో గరుడ ప్రసాద వితరణ నిలిపివేశాం. ప్రధాన అర్చకులు రంగరాజన్ రేపు ఎల్లుండి ఆలయంలో గరుడ ప్రసాద పంపిణీ ఉండదంటూ ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు.
పొందారు. కానీ అదే రీతిలో చాలామంది భక్తులకి ప్రసాదం దొరకక అవస్థపడడం జరిగింది. ఇవాళ ప్రసాదం ఇవ్వడం ఇక ఆపేశాము. మళ్ళీ రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి ప్రసాదం ఇచ్చే రీతి ఉంటుంది. కానీ ఈసారి ఇవ్వడం లేదు. ఇవాళతోటి అయిపోయింది ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదం ఇవ్వడం. దయచేసి భక్తులందరూ గమనించాలి. Today is the last day that we have given Garuda Prasadam for this year. దయచేసి గుర్తుపెట్టుకోండి, రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి దొరకదు.